ఆదితుదయులేక అనుభవగమ్యమై వేదతుల్యముగును వెలయుచుండు వాదభేదముడిగి వరించు శివయోగి విశ్వదాభిరామ వినురవేమ. తుది మొదలు లేనిది, అనుభవైక వైద్యమైనది అయినట్టి బ్రహ్మం వేద ప్రమాణాలు సహితంగా ఉన్నది. దీనిపై చర్చలకు ఆస్కారమే లేదు. ఎటువంటి తర్క వితర్కాలు లేకుండా ఇది తెలిసిన వారే యోగులనబడతారు. ఇంద్రియములు విడిచి ఏకతతో నిలిచి ఎరిగి పిదప తన్ను నెరుగకున్నా ఎతడే మౌని జ్ఞాని యగునని ఎందురు విశ్వదాభిరామ వినురవేమ. ఇంద్రియాలను జయించి విషయాసక్తతను వదిలి ఏకాకిగా ఆత్మరూపం దర్శించే స్థితిని యోగ సాధన అంటారు. దీనిని సాధనం చేయువాడే జ్ఞాని ముని. ఎట్టి యోగికైన నిలమన్మధావస్థ తెలియవచ్చు నేని తేటగాను యోగమెల్ల మండి భోగి అయి పాడగు విశ్వదాభిరామ వినురవేమ.
ఎంత ఘనుడైన యోగి అయినా కామ వికారాలకు లోనైతే అతడి యోగ దీక్ష మొత్తం కాలిపోయి బూడిద పూతలా జోగి అయి పాడవుతాడు. వెదక వెదక దొరుకు వేదాంత వైద్యుండు, వెదుకువాని తాను వెదకుచుండు. వెదక నేర్చినట్టి వెరవల్లు గలరోకో విశ్వదాభిరామ వినురవేమ. ఎంతో ప్రయత్నించి వెతికితే వేదాంత వైద్యుడైన భగవంతుడు లభిస్తాడు. తనను వెతికేవాడినే ఆ దేవుడు వెతుకుతాడు. మొత్తం మీద ఆ భగవంతుని తెలిసిన యోగి పొంగవులు మాత్రం అరుదుగానే ఉంటారు. ఈశ్వరంబులన్నీ ఏడు పాళ్ళుగా చేసి ఏడు మూర్తుల కవి ఇచ్చివేసి నిత్య కర్మమును నిలుచురా నెరయోగి విశ్వదాభిరామ వినురవేమ. మహానుభావుడైన యోగికి అష్టాంగ యోగ సాధన తెలుస్తుంది. ఈ ప్రపంచంలో తన దైవ సర్వస్వాన్ని ఏడు భాగాలుగా చేసి అవి ఏడుగురు మూర్తులకు ఇచ్చేసి ఎనిమిదవ దైవతలోని జీవిని కనుగొని నిత్య కార్యాచరణాన్ని కొనసాగిస్తాడు. ఐదు చక్రములను నాదిని పడవైచి ఐదు చక్రములకు నావలా వెలసి నైదు చక్రములను నడవి బయలైతోచు విశ్వదాభిరామ వినురవేమ.
పంచభూత వివేచన చేసి ఈ మాయా ప్రపంచాన్ని కావలా ఉన్న పరమాత్మ రూపాన్ని దర్శించుట ఈ యోగి పద్ధతి. ఆరు దూలములకు నాధారమైనట్టి ఎంటి కంబమింటి కొనర నిల్చి ఇంటికొక్కండు కర్తయై పారుచుండును విశ్వదాభిరామ వినురవేమ. పుట్టుకకు ఆధారమైన ఈ దేహానికి వెన్నుముక అనే బ్రహ్మదండాన్ని నిలిపి జీవరూపంలో ఈశ్వరుడే గృహయజమాని అయి వసించుచున్నాడు.